కదా, పెద్దగా బస్సులు కూడా ఏమి రావు. మీరు వీడియో తీసేటప్పుడు సైడ్కి ఒక అంచున నడుస్తారండి, నడి రోడ్లు మాత్రం నడవద్దు. వెనక కొంతమంది ఆర్డర్ కొడతారు, కొంతమంది ఆర్డర్ కొట్టరండి, అంచునే వెళ్తారనమాట. దానివల్ల ఒక రోడ్డు వచ్చిన అయితే రండి. అంటే ఒక అన్న ఫోన్ చేస్తున్నాడు, ఫోన్ మాట్లాడినాక మళ్ళీ వీడియో తీస్తాను. అన్న చాలాసేపు దగ్గర ఫోన్ అయితే మాట్లాడినాడు. సో దానివల్ల ఏంటంటే వీడియో అయితే తీశాను. టైం వచ్చి కూడా ఆరైపోయింది. మనం వచ్చి ఇగో మా నిమ్మ చెట్లను అయితే చూపిస్తున్నా, కనిపిస్తా. అండ్ ఈ చెట్లు ఏ విధంగా ఉన్నాయో ఎండలకి అనేది చూపిస్తున్నా మీకు. అండ్ నచ్చిందైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇది మనం నీళ్ళు కట్టాలి, ఎందువల్ల అంటే మనకి నీళ్ళు తక్కువ అయిపోయినాయి అనమాట. ఎండలు కూడా ఎక్కువ కాస్తున్న వల్ల అయితే చెట్లు అయితే విధంగా ఉన్నాయి, విధంగా అయితే ఉన్నాయి చెట్లు అనేది. అండ్ ఇది ఎక్కడ అనుకుంటే ఇది కొసాన్ అనమాట, కొసాన్ అయితే ఉన్నాయి. అండ్ మా నాన్న కూడా అయితే ఇప్పుడే వచ్చాడు. అంటే బర్రెల డ్యూటీ అయిపోయింది కదా, దానికి నేను చేలో అయితే ఉన్నాను. దానివల్ల అయితే చెట్లు చూసి పోదాం అని చెప్పి చేలోకి అయితే వచ్చాడు. అండ్ సార్ అయితే మా నాన్నగారికి అయితే పోదాం. ఏంటంటే ఈరోజు నీళ్ళు వేస్తా. ఈరోజు లక్ ఏంటంటే కరెంటు డైలీ అయితే ఉండలే, డైలీ అయితే కరెంట్ అయితే లేదండి. మోటరు ఆన్ చేస్తుంటే ఈ చెట్టుకి కట్టాను కదా, ఆ చెట్టు కాడ పోయేటప్పుడు కరెంటు పోయేది. మళ్ళీ ఆ చెట్టు కాడ మోటార్ వేసామనుకో, ఈ చెట్టు కాడికి వచ్చి కరెంటు పోయేది అనమాట. అలా ఏడిచింది ఈరోజు కరెంట్ అనేది. సో దానివల్ల అయితే నీళ్ళు అయితే కట్టలేకపోయాను. అండ్ రేపు మా తమ్ముడైతే వస్తాడు, ఇది మొత్తం అయితే కడతాడండి. అండ్ మా తమ్ముడు వీడియో అయితే తీయడు అనమాట. సో ఎరువు అయితే ఇంకా పెట్టలేదు బ్రో. అది ఎందుకు పెట్టలేదంటే మాకు కొంచెం పనులు అనేది ఎక్కువ బిజీ అయితే అయిపోయాను ఎక్కువగా. బిజీ అంటే మరీ అంత బిజీ అయితే కాదు బ్రో, కాకపోతే ఏంటంటే నాకు టైం దొరకట్లే, వీడియోలు తీద్దామని టైం అయితే దొరకట్లేదు నిమ్మ చెట్ల గురించి అయితేను. టైం దొరికినప్పుడు మాత్రం చేయలేకైతే వస్తున్నా. వీడియోలు కూడా అయితే తీయాలని అయితే తీయట్లేదు, మీకు ఇంట్రెస్ట్ రావాలని చెప్పి వీడియో అయితే చేస్తున్నా అది పనిగాను. అండ్ ఈ చెట్లకి చూసారా, నీళ్ళు లేని వాళ్ళు అయితే ఆకైతే ఎలా ఉంది, నీళ్ళు తక్కువ అయిపోయినాయి అనమాట ఈ చెట్లకి అనేది. ఎందుకంటే ఎండలు ఈ మధ్య భయంకరంగా అయితే ఎక్కువ కాస్తున్నాయండి. అండ్ పది గంటల నుంచి ఎండ అయితే ఎక్కువ అయిపోతుందంట. అండ్ వీటికి మనం ఏం చేయాలంటే నీళ్ళు కట్టాలి, నీళ్ళు కట్టి మందు వేయాలన్నమాట. వీటికి అడుగు మందు ఉంటుంది కదా, ఆ మందు వేయాలి మనకి. ఆ మందు వేస్తే ఆకు అనేది ఇలా వస్తుంది అనమాట. మనకి ఆకు చూసారా ఎక్కడ మచ్చ లేకుండా ఉంది కదా ఆకు అనేది. అండ్ దీన్ని చూసాను ఆకు ఏ విధంగా ఉందో.
ఇలా ఉంటుంది అనమాట. మన నిమ్మ చెట్లకి నీళ్ళు డైలీ కానీ వేయకుండా అండ్ మనం ఆరు రోజులకి, ఎనిమిది రోజులకి, తొమ్మిది రోజులకి ఇలా నీళ్ళు వేసుకున్నామంటే చెట్టు పొజిషన్ ఇలాగ అయిపోద్ది. సేమ్ మధ్య ఉంటుంది. వీటికి వచ్చి వీటికి పూర్తిగా అనుకుంటే ఒక సంవత్సరం కంప్లీట్ అయింది అనమాట. వీటికి ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. ఇదే ఎండల్లో చెట్లు అయితే వేసాను. ఇదే ఎండలకు చెట్లు అయితే ఏ విధంగా అయితే కనిపిస్తున్నాయి. వీటికి వయసు కూడా సంవత్సరం, వీటికి వయసు కూడా వేస్తే ఆ చెట్లు వేసిన కాడి నుంచి ఇప్పుడు ఈ ఎండల దాకా సంవత్సరం అయితే ఉంది. వీటికి అన్నిటి చెట్లకి సంవత్సరం వయసు అయితే ఉన్నది. ఇంకా రెండు సంవత్సరాలు కంప్లీట్ అవ్వలేదు. ఇది బ్రో మన నిమ్మ చెట్ల గురించి అయితే ఇది వీడియోలో అనమాట చెప్పబోయేది. వీళ్ళకి నీళ్ళు కానీ వేస్తుంటే బ్రో చెట్లు అంటే చాలా బాగా వస్తుంటాయి అన్నమాట. వీటికి ఏంటంటే నీళ్ళు టయానికి వేయక మా చెట్లు అయితే ఇలా దెబ్బతినిపోయినాయి అన్నమాట. చాలా అంటే చాలా చెట్లు దెబ్బతిని ఉన్నాయి. ఇది మొత్తం లైన్ చేయాలంటే మనకి ఇంచుమించు నాలుగు తడులు నీళ్ళు వేయాలన్నమాట. నాలుగు సార్లు నీళ్ళు వేస్తే చెట్టు అనేది ఈ విధంగా వస్తుంది. నాలుగు సార్లు నీళ్ళు కడితే మన చెట్టు అనేది ఇలా ఈగుల మీద అయితే పోతుంటుంది అన్నమాట. సో మనకి బయట పనుల కంటే ఇంట్లో పని మీద పొలం కానీ పొలం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టండి అబ్బా. రైతులు ఉండేవాళ్ళు అందరూ పొలం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టండి. బయట పనులు ఉంటాయా, ఈ రోజు ఉంటే రేపు పోతాయండి. కానీ మా సొంత పని కాబట్టి టైం కేటాయించుకుని తోటలో పని అయితే చేసుకోండి. సో మాకు టైం తోటలకి ఈక మా చేను మేము ఏం పని చేసేసినాం. ఇలా ఉన్నది బ్రో ఈ ఆకు ఇది ఇలా పూర్తిగా అయితే దెబ్బతినిపోయిందన్నమాట మా నిమ్మ చేను అంతా. ఈరోజు ఆదివారం రోజు నేను వచ్చి ఈ ఒక్క వరుస కట్టానండి. ఈ ఒక్క వరుస కట్టుకున్న తర్వాత ఈ వరుస మొత్తం కలిసిపోయిందండి. నేను ఆ రెండో వరుస కాడ పోయేటప్పటికి కరెంట్ అయితే మన వస్తా పతా అయితే ఉండింది. మోటార్ దెబ్బతింటదని చెప్పి నీళ్ళైతే కట్టలేదు. సోమవారం నుంచి అయితే నీళ్ళు కట్టాలి. మధ్యాహ్నం వచ్చి ఒక మనిషి ఇట్లా నీళ్ళు అయితే కట్టుకోవాలండి. సంవత్సరం చెట్లు అండి. సంవత్సరం చెట్లు మన నీళ్ళు లేక చూసారా ఏ విధంగా అయిపోయిందో. ఇది బ్రో మా చేను మందలు అయితే చూపించాను. అండ్ ఒక్క చెట్టే కాదు బ్రో, చాలా చెట్లు అయితే ఏ విధంగా ఉన్నాయన్నమాట.
చాలా చెట్లు అయితే విధంగా అయితే ఉన్నాయి. మీకు ఎండిపోయిన కం మండ్లు కనిపిస్తున్నాయి కదా, వీటికి మనం ముందైతే కొట్టుకోవాలండి. ఇది ఎందుకోసం కూడా ఇది మా నాన్నకే తెలుసు అండి, నాకు పెద్దగా తెలియదు. దీని గురించి చెప్పాను నేను ఒకసారి. మా నాయన అనేది కొంచెం బిజీలో పడిపోయి వల్ల వీటి గురించి కొంచెం లేట్ అయితే చాలా అంటే చాలా లేట్ అయితే చేశాడు. కానీ వీటికి మాత్రం ముందు మాత్రం నీళ్ళు వేసినాకే ఈ పని అనేది చేయాలి. దీనికి మాక్సిమం మాకు టైం ఎన్ని రోజులు పడుతుంది అంటే రెండు రోజులు టైం పడుతుంది బ్రో. కరెక్ట్గా అయితే రెండు రోజులు చేను మొత్తం నీళ్ళు కట్టుకోవాలి. కనిపిస్తున్నంత నీళ్ళు చెట్లు కట్టుకున్న తర్వాత ముందు కొట్టాలన్నమాట వీటికి. అప్పుడు అనేది ఇలా మనకి ఈ విధంగా ఎండు కొమ్మ అనేది రాకుండా అయితే ఉంటుంది.